అందరికీ నమస్కారం. Welcome to S R K News. Kovvur పట్టణంలో గల లయన్స్ క్లబ్ పదిహేనవ అధ్యక్షునిగా పెనుమాక జయరాజు, సెక్రటరీగా యాగంటి చలపతిరావు, ట్రెజరర్గా పాలడుగుల లక్ష్మణరావు ఏకగ్రీవంగా నియమితులయ్యారు. బుధవారం లిటరరీ క్లబ్ నందు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రతి మనిషి సాటి మనిషికి సహాయం చేయాలని మంచి గుణం ఉంటుందన్నారు. అటువంటి సహాయం చేయడానికి ఒక వేదిక ఉంటే, మరింత చేరువగా అందాలంటే లయన్స్ క్లబ్ లాంటి సంస్థ ఉపయోగపడుతుందన్నారు. లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సహాయ కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో installation induction officer V K Pankajakshan, M J F lion Subbarao Chowdary, Alluri Gowrirao, Yanamadala Subrahmanyam, P M J F lion Palimpati Chinababi Chowdary తదితర లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వర గారు, అలాగే ఇన్స్టలేషన్ ఆఫీసర్ డాక్టర్ పంకజాక్షన్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు, సభకు చేసిన లయన్ మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి కొవ్వూరు లయన్స్ క్లబ్ నుండి నన్ను ఏకగ్రీవంగా లయన్స్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మా లయన్స్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ప్రతిష్టాత్మకమైన క్లబ్లో నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మరి ముఖ్యంగా పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొవ్వూరులో సర్వీస్ యాక్టివిటీస్లో కూడా మేము కూడా ఇక ముందు నుండి మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ, మరి క్లబ్ యొక్క ప్రతిష్టని కాపాడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Lions club వారి మూడు మండలాలకు సంబంధించినటువంటి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి సభ్యుల చేత ప్రెసిడెంట్స్ కానీ, సెక్రటరీస్ కానీ, ట్రెజరర్స్ కానీ ఎవరైతున్నారో వాళ్ళంతా కూడా నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టడంలో భాగంగా ప్రతి సంవత్సరానికి ఒకసారి చేసినటువంటి మహత్తరమైనటువంటి ప్రమాణ స్వీకారోత్సవం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఈ యొక్క మూడు రో- మూడు మండలాలకు సంబంధించినటువంటి లయన్స్ క్లబ్ మెంబర్స్ చేత అందరి చేత కూడా పాల్గొని ఈ రోజు ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరుగుతుంది. దేవరపల్లి పి రమా రోహిత్ గారు, రహిత రమా రహిత గారు, కొవ్వూరు నుంచి పెనుమాక జయరాజు గారు, తాళ్లపూడి నుంచి నామన పరమేశ్వర్ మరియు వారి బృందం సెక్రటరీస్ అండ్ ట్రెజరర్ ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా లయన్స్ క్లబ్ యొక్క నియమ నిబంధనలకు లోబడి గతంలో పనిచేసినటువంటి వాళ్ళకంటే ఎక్కువగా ఇంకా శ్రమపడి మీ హయాంలో ఇంకా ఈ ప్రాంతానికి మీరు ఖచ్చితంగా ప్రజలకు మంచి సర్వీస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందనలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. నాకు తెలిసినప్పటి నుంచి కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా గోపాలపురంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కొవ్వూరు ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కానీ, ఈ మెట్ట ప్రాంతంలో ముఖ్యంగా చాలా మంది వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు చేస్తున్నటువంటి వ్యాపారస్తులు కానీ, కొంతమంది ఉద్యోగస్తులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, గతంలో పూర్వం అయితే కనుక పెద్దలు దాన ధర్మాలు చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు కొంతగా సహకారం సత్రాలు కట్టించడం కానీ, దేవాలయాల నిర్మాణం చేయడం కానీ, లేకపోతే అన్నదానాలు చేయడం కానీ పూర్వీకుల పేరు మీద కొంత చేస్తున్న పరిస్థితి ఉండేది. అది ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళకి అనిపిస్తే చేస్తున్న వాళ్ళు ఉండేది. కొంతమందికి చేయాలని చెప్పని తపనున్నా, వాళ్ళకి ఆలోచన ఉన్నప్పటికీ కూడా అది ఎట్లా చేయాలో, ఎవరిని సంప్రదించాలో, ఎలా చేయాలో చెప్పని తెలియని పరిస్థితుల్లో కూడా ఉన్నప్పుడు గుళ్ళు తీసుకుని వెళ్ళి దాన ధర్మాలు చేస్తారు. ఇవాళ కూడా పెద్ద తిరుపతి ఇతర ప్రాంతాల్లో వెళ్తుంటే కోట్ల కోట్ల కొద్ది రూపాయలు తీసుకెళ్లి వ్యక్తి, అజ్ఞాన వ్యక్తి ఇట్లా హుండీలో ఇంత అమౌంట్ వేశారని చెప్పి అని కూడా చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే సంపాదించినటువంటి డబ్బుతోటి కొంత సర్వీస్ చేయాలని చెప్పిన ఆలోచన ఉన్నప్పటికీ కూడా దానికి మార్గదర్శకంగా ముందుకెళ్ళేటువంటి ఆలోచన లేనటువంటి కారణం చేత వాళ్ళు తీసుకున్న గుడి గోపురాలు కానీ ఇచ్చినట్లయితే కనుక ఆ దేవుడి వల్ల మనకు పుణ్యం కలుగుతుంది, మనం చేస్తున్న వ్యాపారానికి ఇంకో దానికి మేలు జరుగుతుంది అని చెప్పిన ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. ఇటువంటి ఆలోచన వచ్చి ఇక్కడ లయన్స్ క్లబ్ లాంటివంటి సంస్థలు మనం ఏర్పాటు చేసుకుని ఇందులో ఒక మెంబర్స్ గా ఎవరైతే ఇలా సోషల్ సర్వీస్ చేయాలని చెప్పిన తలంపుతో ఆలోచనతో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక గూడు తీసుకొచ్చి ఒక సంఘ సభ్యులుగా ఇందులో జాయిన్ చేయించినట్లయితే మనం పనులు చేసుకుంటే ఇందులో ఎవరు కూడా మన పనులు మానుకుని వస్తుంది. వ్యాపారం చేసుకోవడం కానీ, వ్యవసాయం చేసుకోవడం కానీ, ఉద్యోగాలు చేసుకోవడం కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ కొంత టైం దీన్ని కేటాయిస్తూ మనం సర్వీస్ చేద్దాం ఈ యొక్క రాష్ట్రానికి లేదా దేశానికి మనవంతు సహకారం అందిద్దాం అని చెప్పిన తలంపుతోటి ఇవాళ బయటకు వచ్చి నిజంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషదాయకం. ఎందుచేతంటే ముందు చెప్పిన డబ్బులు ఎంత ఉన్నా కానీ మనం దాన్ని ఎట్లా చాలా మంది పెద్దలు చెప్పడం వాస్తవం కూడా. ఎంత సంపాదించినా ఏం చేసినా మనం తీసుకెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకెళ్తాం. కనీసం ఆ రోజు మనకు ఒంటి మీద బట్టలు ఉండే పరిస్థితి కూడా ఉండదు తీసుకెళ్ళిపోయినాడు. ఇటు కనీసం చిన్న చిన్న రింగ్ ఉన్నా కానీ బయటకి ముక్కు కూడా ఉన్నా కూడా తీసేసిన పరిస్థితి ఉంది. చనిపోయినప్పుడు ఎవరు ఎక్కడికి తీసుకెళ్ళేటువంటి ఏది ఉండదు. మనం బ్రతుకున్నప్పుడు మనం సంపాదించినటువంటి దానితో పది మందికి మనం ఏదైతే సర్వీస్ చేస్తామో అది జీవితాంతం కూడా మిగిలిపోయి ఉంటుంది. కాకుండా ఉన్నాడు ఆనాడు ఈ ప్రాంత ప్రాంతానికి అన్నింటినీ కూడా ప్రాజెక్టులు నిర్మాణం చేసి అన్ని చేస్తే ఇవాళ గోదావరి నుంచి వాటర్ వస్తే ఇక్కడ బ్రహ్మాండంగా రైతులందరూ కూడా వ్యవసాయం చేసుకుంటా ఉన్నారని చెప్తున్నారు. ఆయన ఇక్కడ కూడా కాదు, ఎక్కడోడో వచ్చి ఏదో పని చేసి ఏదో చేస్తే జీవితాంతం కూడా ఆయన విగ్రహాలు పెట్టుకుని వాళ్ళందరూ కూడా ఆయన మనం ఆ ఆరాధిస్తా ఉన్నాం, అభిమానిస్తా ఉన్నాం ఒక పరిస్థితి ఉంది. అంటే ఆ విధంగా మనం ఏదైనా ఒక మంచి పని చేసినట్లయితే కనుక జీవితాంతం కూడా ప్రజలు మనం గుర్తుపెట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మనం అన్ని జన్మల కంటే ఉత్తమమైనటువంటిది మానవ జన్మ.
మానవ జన్మ అది ఆ మానవ జన్మ మనం పుట్టడం చేయడం అనేది ఒక రకంగా మనకు అదృష్టం కాబట్టి ప్రతి మనిషి కూడా ఏదో పని చేసి బతుకుతాడు సమాజంలో సహజం. కానీ పుట్టినటువంటి మనిషి అందరిలాగా జీవించి అందరిలాగా చనిపోవడం కాకోకుండా మన వంతు సహకారం సమాజానికి ఎంతో కొంత మనం చేయాలని చెప్పిన తపంతో ఆలోచనతో ఉండటం అనేటువంటి చాలా ఉత్తమమైనటువంటిది. అందులో భాగంగానే ఈ లయన్స్ క్లబ్ లో మెంబర్స్ కూడా అటువంటి తపనతో, అటు ఆవేదనతో మన సమాజంలోని, రాష్ట్రంలోనూ, మన ప్రాంతానికి ఎంతో కొంత మనం సర్వీస్ చేయాలని చెప్పిన ఆలోచనతో వాళ్ళ ముందుకు రావడం చాలా సంతోషదాయకం చెప్పి అనుకునే సందర్భంగా మీ అందరినీ కూడా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు అభినందనలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీ సర్వీస్.